నమస్కారం అమ్మ.
నమస్కారం అండి.
మీ పేరమ్మా?
స్వరూపరాణి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను రామంతపూర్ నుంచి వస్తున్నాను.
అమ్మ, మీరు అదృష్టరత్నం వేసుకొని ఎన్ని నెలలు అవుతుంది?
3 మంత్స్ అవుతుంది. డిసెంబర్లో వేసుకున్నాను. 3 మంత్స్ అవుతుంది.
ఎలా ఉందమ్మా అదృష్టరత్నం వేసుకున్నాక?
వేసుకున్నాక చాలా బాగుంది, అంతా పాజిటివ్గా ఉంది. యాక్చువల్లీ హెల్త్ బాగాలేదని వచ్చాను. ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ కలిశాను. కానీ వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఆలోచిస్తున్నావు నీ హెల్త్ బాగాలేదని అన్నారే తప్ప దానికి పరిష్కారం అంటూ ఏం చెప్పలేదు.
ఓకే,
సో నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చూసి ఇక్కడికి వచ్చాను. 1,16,000 వేసుకున్నాను.
ఓకేనమ్మా.
వేసుకున్నాక చాలా బాగుంది. హెల్త్ అయితే ఇంతవరకు ఏ ప్రాబ్లం రాలేదు. అంటే తెలియకుండా నీరసం వచ్చేది, ఏంటో తెలిసేది కాదు. ఇప్పుడు అది వేసుకున్నాక అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేదు. చాలా అంటే చాలా బాగుంది. అంత పాజిటివ్గా ఉంది. ఆలోచనలన్నీ పాజిటివ్గా ఉన్నాయి.
ఇంకేం అద్భుతాలు జరిగాయమ్మా అదృష్టరత్నం వేసుకున్నాక మీకు?
ఇంకా అంటే ఆఫీస్లో కూడా అంత పాజిటివ్గా ఉంది. ఫస్ట్ అయితే మనసు ప్రశాంతంగా ఉంది, అదైతే సాటిస్ఫై.
కొన్ని ఆన్ స్క్రీన్లో చెప్పలేకపోతున్నారు అంతే కదా.
అంతే,
మీరు ఫుల్లీ సాటిస్ఫైడ్ ఉన్నారు.
చాలా తీసుకుందామని వచ్చాను.
ఇప్పుడు అదృష్టరత్నం పెద్ద రత్నం వేసుకోవడానికి వచ్చారు.
కానీ ఇప్పుడు ఇది తీసుకొని నాకున్న అప్పులు తీర్చేసుకోవాలని వచ్చాను.
అద్భుతంగా
చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా చాలా చాలా thanks అండి.
అమ్మ, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా హ్యాపీగా ఫుల్ సాటిస్ఫైడ్ ఉన్నట్టు అనిపిస్తున్నది. ఇప్పుడు గురుగారు ఆశీస్సులు ఎప్పుడు మీ మీద ఉంటాయమ్మా, అద్భుతంగా ఉంటుంది.
చాలా అండి.